Legacy Telugu Stories పిల్లల నీతికథలు గడ్డి సాయం. కాలువ ఒడ్డున ఉన్న చెట్టు మీద ఓ పిచ్చుక జీవిస్తూ ఉండేది. దానికి చాలా గర్వం. ఎప్పుడూ ఎవరినో ఒకరిని ఆట పట్టిస్తూ ఉండేది. సూటిపోటి మాటలతో వెక్కిరిస్తూ కాలక్షేపం చేసేది. తోటి స్నేహితులు ఎంత చెప్పినా తన ప్రవర్తనను మార్చుకునేది కాదు. ఒకరోజు అది చెట్టు కొమ్మ మీద సేద తీరుతూ ఉంది. అప్పుడు చెట్టు కింద దట్టంగా పరుచుకొని గడ్డి కనిపించింది. పిచ్చుక దాన్ని అవమానించాలని నిర్ణయించుకుంది. ఓ గడ్డి, నీకెందుకంత పొగరు? రెపరెపలాడుతూ నన్ను వెక్కిరిస్తున్నావు కదూ అని దబాయించింది. అయ్యో కాదు పిచ్చుకనేస్తమా, గాలికి ఊగడం నా నైజం. అంతేకాని నేను నిన్ను ఎందుకు వెక్కిరిస్తాను? అసలు నీకు నాకు శత్రుత్వం ఏముంది అని మర్యాదగా చెప్పింది. ఏంటి, నీకు నాతో శత్రుత్వం కూడానా? అతి చిన్న పక్షినైన నేను సైతం నీ మీద వాలలేను. ఇక నీ జన్మ ఎందుకు వృధా అని అంది పిచ్చుక. గడ్డిపోచకు చాలా బాధేసింది. మూర్ఖులతో వాదన వ్యర్థమని మౌనంగా ఉండిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఇంతలో ఉన్నట్లుండి పెద్ద గాలివాన వచ్చింది. దీంతో చెట్టు మీద ఉన్న పిచ్చుక గూడు చల్లా చెదరైపోయింది. అందులో ఇంకా రెక్కలు రాని పిచ్చుక పిల్లలు నాలుగున్నాయి. అవన్నీ కింద పడిపోయాయి. గడ్డిలో పడిన రెండు పిచ్చుకలు మాత్రం బతికాయి. కింద పడిన మరో రెండు తమ ప్రాణాలు కోల్పోయాయి. గాలివానలో చిక్కుకుని గూటికి చేరుకోలేకపోయిన తల్లి పిచ్చుక మరుసటి రోజు తన నివాసానికి వచ్చింది. అది వచ్చేంతవరకు గడ్డి ఆ రెండు పిచ్చుక పిల్లలకు ఆశ్రయం ఇచ్చింది. శత్రువుల కంటపడకుండా వాటిని కాపాడింది. తల్లి పిచ్చుక రాగానే వాటిని అప్పగించింది. తన రెండు పిల్లలు చనిపోయినందుకు పిచ్చుక చాలా బాధపడింది. ఆ గడ్డి కాపాడడంతో మిగతా రెండు పిల్లలైనా బ్రతికాయని ఊరట చెందింది. తను అంతగా అవమానించినా అవేమీ మనసులో పెట్టుకోకుండా తన పిల్లల ప్రాణాలు కాపాడినందుకు పిచ్చుక గడ్డికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకుంది. అప్పటి నుంచి తన ప్రవర్తనను మార్చుకుంది. ఇకపై ఇంకెవ్వరినీ అవహేళన చేయకూడదు, వారి మనస్సును నొప్పించకూడదు అని నిర్ణయించుకుంది..